హాయ్ హలో అండి, welcome to Bharati security systems. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అయితే ఒకతను అడిగాడండి. డిష్ వైర్ యూజ్ చేసి cctv కెమెరాస్ మనం కనెక్ట్ చేయొచ్చా అని చెప్పి. జనరల్గా ఏమవుతుందంటే ఒక కెమెరా వర్క్ కావాలంటే దానికి వీడియో సిగ్నల్స్ పంపడానికి కోయాక్సిల్ కేబుల్ కావాలి, అలాగే పవర్ కోసము డీసీ కనెక్టర్ కావాలి. ఆ రెండు ఉంటే ఏ వైర్కైనా మనం కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మామూలుగా డిష్ వైర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది కదా, డిష్ వైరు. ఇందులో పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయండి. ఇది బిఎన్సి కనెక్ట్ చేసుకుంటాము, ఇది వీడియో సిగ్నల్ పంపిస్తూ ఉంటుంది అనమాట. తర్వాత పవర్ 3+1 వైర్లు అయితే కోయాక్సిల్ కేబుల్లో పవర్ కూడా ఇందులోనే మనం కనెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. ఒకవేళ మనం డిష్ వైర్ యూజ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఎక్కడైతే మనము ఇలా కెమెరా పెట్టేస్తామో దీనికి డీసీ పిన్ కనెక్ట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది అనమాట. డైరెక్ట్గా మనం కనెక్ట్ చేసుకొని దీనికి పవర్ ఇవ్వడమే అనమాట. ఓకేనా, ఇలా ఉంటుందండి. మనము డిష్ వైర్ యూజ్ చేసి కూడా cctv కనెక్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ డిస్టెన్స్ ఉన్నప్పుడు మనం డిష్ వైర్ యూజ్ చేయాల్సి ఉంటుంది అనలాగ్ కెమెరాస్కి. ఓకేనా, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరికైనా cctv GPS requirement ఉంటే ఒకసారి నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ 9494608997, 8309055429. నెంబర్ ఇంత స్పీడ్గా చెప్తే ఎట్లా నేను నోట్ చేసుకోవాలని చెప్పి అడుగుతున్నారండి. నేను ప్రతి ఒక్క వీడియోలో డిస్క్రిప్షన్లో కూడా పెడుతున్నాను, ఒక్కసారి చెక్ చేయండి. Thank you అండి. BHARATHI SECURITY SYSTEMS.